Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే నేను వీడియో తీస్తూ ఉంటే నాని ఏంటంటే వెనక వైపు పరిగెడుతూ ఉన్నాడండి. పక్కన ఇల్లు కడుతూ ఉన్నాడనమాట. సో ఎక్కడ అంటే పిల్లర్స్ వేయడానికి పెద్ద పెద్ద గోతులు అయితే తీసి పెట్టారు. ఇంక అక్కడ పడిపోతాడేమో అని భయంతో అరుస్తూ ఉన్నానన్నమాట. నేను నా పనిలో ఉండిపోతే వాడు ఏంటంటే బయట వెళ్ళిపోతాడు, ఇంకక్కడన్నా పడిపోతాడని భయంతో ఇంకా అరుస్తూనే ఉన్నాను. సో ఈరోజు మీకైతే మంచి మంచి విషయాలు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీ అందరికీ క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ఈరోజు పొద్దున్న టిఫిన్ ఏంటంటే సో డ్రై ఫ్రూట్స్ షేక్ అండి. గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, తర్వాత పొద్దుతిరుగుడు గింజలు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, సో తర్వాత వచ్చేసి సోయా సీడ్స్, సబ్జా గింజలు, ఇవన్నీ ఒక బనానా, పాలు అన్నమాట. సో తర్వాత నువ్వులు కూడా వేసానండి. ఇవన్నీ కలిపి నేను మిక్సీకి వేసి పెట్టాను. ఇందులో అయితే షుగర్ అస్సలు వేయలేదండి. సో అది మాత్రం వేసి టిఫిన్కి అయితే అది తీసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ నేను పచ్చి అలసందలు ఉన్నాయి ఉంటాయి కదా, వాటినితో ఈరోజు నేను డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉన్నాను. పచ్చి అలసందలు, తర్వాత ఇందులో కొద్దిగా ఒక హాఫ్ కప్ వరకు పచ్చెనగపప్పు వేసానండి. ఎందుకంటే ప ఆ క్రిస్పీనెస్ ఎక్కువగా రావాలంటే పచ్చెనగపప్పు కొద్దిగా యాడ్ అవ్వాలి. అందుకోసమని నేను ఏంటంటే పచ్చెనగపప్పు కూడా కొద్దిగా వేసాను. అలసందలు, పచ్చెనగపప్పు వేసాను అనమాట. ఆ తర్వాత తోటకూర అండి. ఇది ఎప్పుడు పప్పు ఫ్రై అంటేనే ఇంట్లో వాళ్ళు కూడా బోర్ కొడుతుంది కదా. సో అందుకోసం అని చెప్పి నేను ఈరోజు ఏంటంటే తోటకూరతో గారెలు అనేది వేస్తూ ఉన్నాను. అంటే వడలు అనమాట. సో మా సైడ్ వడలనే అంటారు. సో అలసందలు తర్వాత సో హల్ద అలసందలు కూడా మనకి మంచి హెల్తీ ఫుడ్డే అండి. తోటకూర అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. సో తోటకూర ఇదంతా చిన్న చిన్నగా కట్ చేసుకొని మొత్తము ఇందులో అల్లము, పచ్చిమిర్చి, కొద్దిగా వెల్లుల్లి ఇవన్నీ కూడా మిక్సీకి వేసుకొని వేసేసాను. ఆ తర్వాత తోటకూర చిన్న చిన్నగా కట్ చేసుకొని సో పచ్చిమిర్చి, ఆ తర్వాత ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేసుకొని వేసాను అనమాట. సో వేసిన తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇవి అంటే ఎప్పుడు కానీ మనకి ఏంటంటే సో ఈ అలసందలు అయితే ఎప్పుడు వడలు వేస్తామో అప్పుడు ఆయిల్ అనేది బాగా కాలాలండి. సో లేకపోతే సరిగ్గా అంటే మనకి ఆయిల్ ఎక్కువగా పీల్ చేస్తుంది, తర్వాత సరిగ్గా కాలవన్నమాట. ఆయిల్ బాగా కాలిన తర్వాత మాత్రమే, అంటే బాగా కాగుతూ ఉన్నప్పుడు మాత్రమే ఇవి వేసుకోవాలి. సో నేను అలానే ఇంకా వేసుకుంటూ ఉన్నాను, పెద్ద పెద్దగానే వేస్తూ ఉన్నానండి. సో అంటే మనకి ఎలా ఇష్టపడితే అలా వేసుకోవచ్చు, గారెల టైప్లో కూడా వేసుకోవచ్చు, సో వడల టైప్లో కూడా వేసుకోవచ్చు. సో పచ్చి అలసందలు తీసుకొచ్చామన్నమాట మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంకా వాటిని కాయలన్నీ కూడా వలిచి గింజలన్నీ కూడా ఇలా చేస్తూ ఉన్నాను. సో మళ్ళీ అలసందల కూర అన్నా వాళ్ళ బోరుగానే తింటారు, ఎందుకని చెప్పి ఇలా చేస్తూ ఉన్నాను. కానీ అండి టేస్ట్ అయితే అద్దిరిపోయింది, చాలా చాలా క్రిస్పీగా ఉండిందనమాట. సో మార్నింగు మేము డ్రై ఫ్రూట్ షేక్ తాగేసాం కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పి చేస్తూ ఉన్నాను. రసం చేశాను, తర్వాత ఈ గారెలు వేసాను ఈరోజు. సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ములక్కాయ సాంబార్ కోసం అని చెప్పి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కానీ వద్దన్నారనమాట. ఇంకా అలాగే వాటిని వదిలేసి, సో ఇవి బాగా ఎర్రగా కాలాలండి, అప్పుడే మనకి బాగా లోపలంతా ఉడికినట్టు, లేకపోతే కొద్దిగా పచ్చిగానే ఉంటాయన్నమాట. సో ఇలా డిఫరెంట్గా అంటే తోటకూరతో ఆకుకూరలు కూడా ఇలా డిఫరెంట్గా తినచ్చు, మనకి ఎలా కావాలనుకుంటే అలా చేసుకొని తినచ్చు. ఇవి మీకు ఎలా అనిపించాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇంకా రెండోసారి వేస్తూ ఉన్నాను, తినడానికి ఆల్రెడీ వీళ్ళు వెయిటింగ్ అనమాట. సో తీసుకొచ్చి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళిద్దరూ కూడా తింటూ ఉన్నారు. టెంపుల్కి వెళ్ళొచ్చామండి. సో అందుకోసం అని చెప్పి సో తినేసి మార్నింగ్ పడుకోవడమే, మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం లేచి మళ్ళీ తినడము, ఇదే సరిపోయింది వన్ డే మొత్తం. ఇది మహాశివరాత్రి రోజండి. సో శివరాత్రి అయిపోయిన తర్వాత చెప్తూ ఉన్నాను. మీ అందరికీ హ్యాపీ మహాశివరాత్రి అండి. ఆ రోజు ఏంటంటే మేము గుడికి వెళ్తూ ఉన్నాం. మార్నింగే శివాలయంకి వెళ్ళి పూజ చేసుకొని ప్రసాదం అవి తీసుకొని వచ్చేసామన్నమాట. ఆ తర్వాత ఇదేంటంటే మేము రాయచోటి దగ్గర గండి దగ్గర ఒక విలేజ్ ఉందన్నమాట. అక్కడ జాతర అనేది చాలా బాగా జరుగుతుందండి. అక్క దేవతలను ఎక్కువగా పూజిస్తారనమాట. ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి రెడీ అయ్యాం. సో అమ్మవారికి శారీ పెట్టాల్సింది నాకు ఉందన్నమాట, మొక్కుబడి ఉంది, అందుకోసం అని చెప్పి బయలుదేరాం. చాలా లాంగ్ వెళ్ళాలి కదా, సో అందుకోసం నేను సింపుల్గా డ్రెస్సే వేసుకున్నానండి. బట్ ఏంటంటే అంటే అంత జర్నీ, పైగా ఏంటంటే రోడ్ కూడా అస్సలు బాగాలేదనమాట, మొత్తం రాళ్ళు రాళ్ళుగా ఉంది. సో అంత కష్టమైపోయింది నిజంగా. శారీ కట్టుకొని వెళ్ళింటే చాలా ఇబ్బందిగా ఉండేదన్నమాట నాకైతే అక్కడ తెలియని ప్లేస్లో అలా. సో నేను కొద్దిగా మొహమాటంగా ఫీల్ అవ్వడం అలా ఉండేది కాబట్టి ఇలా ఉందన్నమాట. మొత్తం రోడ్ వర్క్ అయితే జరుగుతూ ఉందండి. వెళ్తూ ఉంటే చాలా డిస్టెన్సు తిరుపతి నుంచి అక్కడికైతే ఓపికతో వెళ్ళామన్నమాట. ఎందుకంటే దేవుడి కోసం అయితే మేము ఎంత దూరమైనా వెళ్తామండి. సో అది అందరికీ తెలిసిన విషయమే, అందరూ కూడా అలానే ఉంటారు మ్యాక్సిమం. ఇంకా అమ్మవారి కోసం అని చెప్పి నేనేంటంటే నేను ఆ రోజు మహాశివరాత్రి కావడంతో ఇంట్లో అన్ని పనులు చేసుకున్నాను, ఇల్లు మొత్తం క్లీన్ చేసి అన్నీ చేసుకున్న తర్వాత సో అన్ని పువ్వులు అన్నీ తీసుకున్నాం. శారీ అయితే మర్చిపోయాను అనమాట. అందుకోసం మళ్ళీ అక్కడ రాయచోటుకు వచ్చి అక్కడ అమ్మవారికి శారీ తీసుకున్నాను. ఈ శారీ తీసుకున్నాను అనమాట. సో రెడ్ కలర్ శారీ అయితే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను ఇది. సో బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్, నాకైతే బాగా నచ్చిందండి. తిరుపతి కన్నా ఇక్కడ కొద్దిగా కాస్ట్ ఎక్కువగానే ఉంది ఈ శారీ. సో నాకు ఈ ఈ క్వా అంటే ఈ క్వాలిటీ, ఈ డిజైన్ ఇదంతా కూడా సో నాకు తెలిసినంత వరకు తక్కువ కాస్టే. కానీ ఆ రోజు మహాశివరాత్రి కావడంతో ఎక్కువ కాస్ట్ అమ్ముతూ ఉన్నారు. బట్ ఓకే తీసుకున్నాను, ఇంకా దేవుడి కోసం కదా అని చెప్పి తీసుకున్నాం అనమాట. సో క్వాలిటీ అంతా బాగుంది. పెట్టేది ఎలాగూ ఎలాగూ మంచిగానే పెట్టాలి అనేది నా ఉద్దేశం. అక్కడ పూజారి మాకు బాగా తెలిసిన వాళ్ళండి. సో బాగా కావాల్సిన వాళ్ళు. అందుకోసం అని చెప్పి ఇంకెలాగూ వాళ్ళ వైఫ్ వాళ్ళు తీసుకుంటారేమో మేబీ, నాకు తెలీదు అనుకుంటూ ఉన్నాను. సో అందుకోసం మన్ బాగుండదే తీసుకోవాలి ఒకరికి దేవుడికి పెట్టేటప్పుడు అన్నట్టు తీసుకున్నాం. ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసాం. మొత్తం గుట్ట పైన ఉంటుందండి ఇక్కడైతే. సో చాలా చాలా బాగా జరిగింది. సో మీకే చూస్తే అర్థమైపోతుంది దగ్గరికి వెళ్తే. ఇంకా అక్కడికి వెళ్ళి మాకు తెలిసిన వాళ్ళని పట్టుకోవడమే మాకు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇలా ఏడుగురు అక్క దేవతల్ని అందరినీ కూడా ఇలా నిలబెట్టి సో చాలా బాగా చేస్తారనమాట. సో పూజలంతా కూడా అమ్మవారు రావడం అలా అంతా కూడా చేస్తారు. ఇంకా ఫైనల్గా లోపలికి వెళ్ళి పూజ చేసాము. మేము తీసుకొచ్చిన పూలంతా కూడా పెట్టి అమ్మవారికి శారీ అనేది పెట్టి పూజ అయితే చేసేసామన్నమాట. వాళ్ళే చేయించారు. ఇక్కడ ఏంటంటే అమ్మవారు వస్తారనమాట. చాలామందికి అక్క దేవతలు పూనుకుంటారు. సో ఇవంతా నాకు పెట్టచ్చో పెట్టకూడదు అనేది పక్కన పెడితే నిజంగా కొన్ని కొన్నిసార్లు మనం భగవంతుడు ఉన్నాడనేది నమ్మాలన్నమాట. సో ఇంకా అవంతా కూడా షేర్ చేశాను. ఇంకా దేవుళ్ళు రావడం ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా స్పీ అంటే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, స్లోగా పెడితే మళ్ళీ బోరింగ్గా ఉంటుందని చెప్పి. సో చాలా బాగా అంటే అంటే నేను ఒక ఏమనుకున్నానంటే మనసులో నిజంగా అంటే ఇలా అమ్మవాళ్ళు వస్తారా, అమ్మవారు ఇది నిజమేనా అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట. కానీ వచ్చేటప్పుడు నాకు ఒక అద్భుతం జరిగిందండి. ఏంటంటే అక్కడ గుడిలో పూజ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత నాకు అసలు కళ్ళు తిరిగి నా బాడీ నా ప్ర అంటే నా ఆధీనంలో లేనట్టుగా అనిపించింది అనమాట. సో దాన్ని బట్టి నేను ఎప్పుడూ ఇలా డౌట్స్ పడకూడదు అనేది క్లారిటీ తెచ్చుకున్నాను. నిజంగా భగవంతుడు ఉన్నారు కాబట్టి మనమంతా కూడా ఉన్నామనేది తెలుసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఇది అనమాట. సో మహాశివరాత్రి రోజు జాతర అయితే ఇంకా బయటంతా బాగా జరిగిందండి. కానీ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. సో చాలా దూరం వెళ్ళాం కదా, సాంగ్స్ అవి పెట్టుకొని వెళ్ళాం, అయిపోయిందనమాట. ఇంకా నైట్ అయితే రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాం. వచ్చేసరికి మార్నింగ్ అయిపోయింది. వీడియో అయితే ఇదే అండి. నచ్చితే లైక్.